రాష్ట్ర పరిశోధన విద్యా సంస్థ వారి సహకారంతో Will to Can Institute of English director Rameshwar Goud ఆధ్వర్యంలో జయశంకర్ భూపాలపల్లి జిల్లా ప్రభుత్వ ఉపాధ్యాయులకు 40 రోజుల ఉచిత ఆన్లైన్ శిక్షణ తరగతులు నిర్వహించబోతున్నారు.
ఈ ప్రోగ్రాంలో భాగంగా ఒకరోజు ఫిజికల్ క్లాస్ ఆదివారం హోటల్ వైష్ణవి గ్రాండ్, ఫాతిమా నగర్, హన్మకొండలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దాదాపు 200 మంది ప్రభుత్వ ఉపాధ్యాయులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ తరగతుల ముఖ్య ఉద్దేశం గవర్నమెంట్ పాఠశాలలో చదివే ప్రతి విద్యార్థి కూడా తెలుగు మాట్లాడినట్టుగా ఇంగ్లీష్ మాట్లాడేటట్టు చేయటమే అని అన్నారు. తెలంగాణలో 33 జిల్లాల ఉపాధ్యాయులకు ఈ తరగతులను పూర్తి చేశామని, తెలంగాణలోని గవర్నమెంట్ స్కూల్లో చదివే ప్రతి విద్యార్థి కూడా తెలుగు మాట్లాడినట్టుగా ఇంగ్లీష్ మాట్లాడటమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ప్రొఫెసర్ గడ్డం భాస్కర్, ఎంఎన్ మూర్తి, ఏఎంఓ లక్ష్మణ్, విజయ్ మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.